అందరికీ నమస్కారం అండి. నా పేరు రవికుమారు, మాది పార్వతీపురం మన్యం జిల్లా. ఈరోజు నేను పాడబోయేటటువంటి పాట సిగరెట్ తాగి అనేక మంది ఆరోగ్యాన్ని పాడు చేసుకునేటటువంటి విషయము మనకు అందరికీ తెలిసిందే. అటువంటి ఆరోగ్యం మరి పాడు చేసుకునేటటువంటి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది, వాళ్ళ పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుంది అనేటటువంటిది ఈ పాటలో చూపిస్తున్నాను. ఈ పాట విని కనీసం ఒకరిద్దరైనా సిగరెట్ తాగడం మానేస్తారని ఆశ కొద్దీ ఈ పాట రాయడము, దీన్ని స్వరకల్పన చేసి మీకు వినిపిస్తున్నానండి. పాటలోకి వెళ్ళిపోదాం. చేతిలో సిగరెట్టు చేస్తాది కనికట్టు, చేతిలో సిగరెట్టు చేస్తాది కనికట్టు, రెండేళ్ల మధ్య నిరుకుతాది ఏ మెరగానట్టు, రెండేళ్ల మధ్య నిరుకుతాది ఏ మెరగానట్టు, నువ్వు నమ్మనంటే ఎట్ట కొడక నీ మీదొట్టు, చేతిలో ఓహో చేతిలో సిగరెట్టు చేస్తాది కనికట్టు, రెండేళ్ల మధ్య నిరుకుతాది ఏ మెరగానట్టు, రెండేళ్ల మధ్య నిరుకుతాది ఏ మెరగానట్టు, నీ రెక్కలన్నీ ఇరిసి కట్టు ఊపిరాడనట్టు, నువ్వు నమ్మనంటే ఎట్ట కొడక నీ మీదొట్టు, చేతిలో ఓహో చేతిలో ఆహా చేతిలో సిగరెట్టు చేస్తాది కనికట్టు. అయినోళ్ళ నడబెట్టి నీ మీద పగబట్టి, ఉన్నోళ్ళను కనిపెట్టి పెట్టెలెన్నో కొనిపెట్టి, నీ గుండెకు గురిపెట్టి క్యాన్సర్ అయి నిన్ను బట్టి, నీ గుండెకు గురిపెట్టి క్యాన్సర్ అయి నిన్ను బట్టి, మంచి కూరలాగా నిన్ను నంచుకుంటది, ఏ మంచి కూరలాగా నిన్ను నంచుకుంటది. నువ్వు కొన్న సిగరెట్టు నిన్ను కొనిపోతాది, చేతిలో సిగరెట్టు చేస్తాది కనికట్టు, రెండేళ్ల మధ్య నిరుకుతాది ఏ మెరగానట్టు, నీ రెక్కలన్నీ గిరిసి కట్టు ఊపిరాడనట్టు, నువ్వు నమ్మనంటే ఎట్ట కొడక నీ మీదొట్టు, చేతిలో సిగరెట్టు చేస్తాది కనికట్టు, ఆ చేతిలో బాబు చేతిలో అయ్యా చేతిలో సిగరెట్టు చేస్తాదే కనికట్టు. పొగలాగా సుడులెగసి పేగుల్ని చుట్టేసి నరనరాలు గుంజేసి ఆకల్ని సంపేసి, సెగలాగా రగిలేసి నీ తనువు తగలేసి సెగలాగా రగిలేసి నీ తనువు తగలేసి నీ జేబు కాజేసి బతుకంతా మసిపూసి నువ్వు కాల్చిన సిగరెట్టు బాబు, నువ్వు కాల్చిన సిగరెట్టు నిన్ను కాల్చిపోతాది. చేతిలో అయ్యా చేతిలో బాబు చేతిలో సిగరెట్టు, చేతిలో సిగరెట్టు చేస్తాది కనికట్టు. రెండేళ్ల మధ్య నిరుకుతాది ఏ మెరగనట్టు, నీ రెక్కలన్నీ గిరిసి కట్టు ఊపిరాడనట్టు. చేతిలో సిగరెట్టు చేస్తాది కనికట్టు. సంసారం సెడగొట్టు పిల్లం ఇంకా సీకొట్టు, ఇంటిలోన నీ గుట్టు ఈదిలో నా బెట్టు. ఆయాసం వచ్చేట్టు ఆయాసం వచ్చేట్టు ఆవేశం ఇచ్చేట్టు, ఆయాసం వచ్చేట్టు ఆవేశం పుట్టేట్టు, పడి పడి దగ్గేటట్టు పక్కలు ఎక్కేటట్టు, మర్రి చెట్టు లాంటి నిన్ను కూలగొడతది, మర్రి చెట్టు లాంటి నిన్ను కూలగొడతది. నువ్వు కాలు కింద తొక్కేసిన సిగరెట్టు నిన్ను తొక్కిపోతాది. చేతిలో సిగరెట్టు, ఆహా చేతిలో సిగరెట్టు, ఆ చేతిలో సిగరెట్టు చేస్తాది కనికట్టు. రెండేళ్ల మధ్య నిరుకుతాది ఏ మెరగనట్టు, రెండేళ్ల మధ్య నిరుకుతాది ఏ మెరగనట్టు. నువ్వు నమ్మనంటే ఎట్ట కొడక నీ మీదొట్టు, నువ్వు నమ్మనంటే నువ్వు నమ్మనంటే ఎట్ట కొడక నీ మీదొట్టు. చేతిలో బాబు చేతిలో అయ్యా చేతిలో సిగరెట్టు చేస్తాది కనికట్టు.